వర్షాల కారణంగా వరద నీరు ఇండ్లలోకి చేరిన సంగారెడ్డి పట్టణంలోని రెవెన్యూ కాలనీ, శ్రీచక్ర కాలనీలను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డితో కలిసి సోమవారం ముంపు ప్రాంతాలను పరిశీలించారు. పట్టణానికి అనుకుని ఉన్న ఎర్రకుంట, చంద్రయ్య కుంటలలో వరద కాలువలు పూడుకుపోవడం, అధిక వర్షాలు పడడం, ఎర్రకుంట తూము చిన్నగా ఉండడం కారణంగా వరద నీరు బయటకు వెళ్లలేక రెవెన్యూ కాలనీ, శ్రీచక్ర కాలనీలలోకి వచ్చింది. దీంతో రెండు కాలనీలలో సుమారు నూట ముప్పై ఇండ్లలోకి వరద నీరు వచ్చి చేరింది. ఈ ప్రాంతాలను మంత్రి, మాజీ ఎమ్మెల్యేలు పరిశీలించారు. భవిష్యత్తులో ఇండ్లలోకి ఇలా వరద నీరు రాకుండా ఉండడం కోసం ఎర్రకుంట, చంద్రయ్య కుంటల వరద కాలువలు పూడిక తీయడంతో పాటు తూములు వెడల్పు చేసి ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా చర్యలు చేపట్టాలని నీటిపారుదల శాఖ, మున్సిపల్ శాఖ అధికారులను మంత్రి ఆదేశించారు. ఈ సందర్భంగా కాలనీల ప్రజలతో మంత్రి మాట్లాడారు. ప్రజలు అధైర్యపడద్దని, ప్రభుత్వం ముంపు బాధితులకు అండగా ఉంటుందని, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా అవసరమైన అన్ని రకాల చర్యలు చేపట్టనున్నట్లు మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, నీటిపారుదల శాఖ అధికారులు, మున్సిపల్ అధికారులు, సంబంధిత పాల్గొన్నారు.
ఒక సిమెంట్ షాప్ వాళ్ళు వీడు ఒక డిసిషన్ తీసుకోవాలి. ఇప్పుడు
కెనాల్ కూడా ఉంది సార్.
మల్కాపూర్ కెనాల్ లేదు.
మళ్ళీ న్యాచురల్ సార్, క్యాచ్మెంట్ ఏరియా.
ప్లస్ ఇది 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 క్యాచ్మెంట్ ఏరియా, ఇది క్యాచ్మెంట్ ఏరియా.
అవును అవును సార్,
క్యాచ్మెంట్ ఏరియాలో ఇల్లు కట్టేసి అంతే కదా, కట్టేసి వాటర్ ఫ్లో లేదు.
అవును అంతే. లేదు
వాళ్ళకి ఏదో రకంగా వాటర్ వస్తున్నది.
అంటే వేరు ఉంటే వేరు మొత్తం ఎన్క్లోజ్ అయ్యి వేరు నుంచి వాటర్ ఏం పోవట్లేదు సార్, పోతే ఇంట్లోకి వెళ్ళి పోవాలి వాటర్. దానికి ఒక షట్టర్ పెడతాం, అవసరం ఉన్నప్పుడు వేసుకోవచ్చు.
ఓకే. ఇక్కడ నుంచి వాటర్ గోస్ ఇంటూ మధ్యలో
అలాగనే చెప్పి ఇది గారు
నీళ్ళు వస్తుంటాడు పట్టించుకుంటాడు, పాముల గురించి మాట్లాడు. ఆగు ఆగు, ఇది వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? ఫస్ట్ ఈ నీళ్లు పోవాలి సార్ అని చెప్తున్నారు. నీళ్ళు ఎక్కడ పోవాలి?
నీళ్ళు వస్తే పాములు పోతాయి అక్కడ.
కాలువకు పోవాలి ఒకటి. రెండోది మాకు ఆడ ఆడ నాల లేదు. నమస్కారము. ఈరోజు ఏ colony?
Srichakra colony, revenue colony, Srichakra colony.
సంగారెడ్డి టౌన్లోని రెవెన్యూ కాలనీ, రెవెన్యూ కాలనీ అంటే చాలా పాత కాలనీ, సుమారు ఇరవై ఐదు ఇరవై ఏళ్ళ కింద నిర్మించిన కాలనీ. పక్కకు కొత్త కాలనీస్ వచ్చినాయి, శ్రీచక్ర కాలనీ వచ్చింది, ఇతర ఇతర కాలనీలు వచ్చినాయి.
చెప్పారు.
ఈరోజు మన వర్షం వల్ల సుమారు నూట ఇరవై నూట ముప్పై ఇళ్లకు నీళ్లు వచ్చినాయి. ఒక ఫీటు, రెండు ఫీటు, మూడు ఫీట్ల నీళ్లు వచ్చినాయి. దీనికి భవిష్యత్తులో ఇలా జరగకుండా ఈరోజు పర్సనల్గా ఇన్స్పెక్షన్ చేసి భవిష్యత్తులో ఇలా మళ్ళీ ఇబ్బందులు ప్రజలకు, కాలనీ వాసులకు కలగకుండా చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. ముఖ్యంగా ఒక ఓపెన్ డ్రైన్ కావాలి ఇక్కడ. ఇప్పుడు చంద్రయ్య కుంట ఉంది కదా, ఆ కుంటకు కనెక్టివిటీ చేసుకుంటూ ఓపెన్ డ్రైన్ కావాలి. ఆ తర్వాత ఈ ఎర్రకుంట చెరువు అనేది ఇంపార్టెంట్. అంటే న్యాచురల్ ఫ్లో అనేది ఆగిపోతున్నది. వర్షం పడ్డప్పుడు న్యాచురల్ ఫ్లో అనేది ఉండాలి, ఆ నీరు పోవడానికి ఓ దారి ఉండాలి. దానికి అబ్స్ట్రక్షన్ వల్ల తూము చిన్నగా కావడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడ్డది. మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. కాలనీ వాసులతో కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు నిర్భయంగా ఉండండి. ప్రభుత్వ బాధ్యత. మా స్థానిక మాజీ శాసనసభ్యులు జగ్గారెడ్డి గారు, నేను ఈ కాలనీని సందర్శించడం జరిగింది. భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా తగు చర్యలు ఇరిగేషన్ డిపార్ట్మెంటే కానీ మున్సిపల్ డిపార్ట్మెంటే కానీ తగు చర్యలు తీసుకుంటారు.
అంటే చెరువు విస్తీర్ణం ఎంత ఉంది సార్? ఎంత ఏమన్నా కంప్లైంట్?
పంతొమ్మిది ఎకరాల చెరువు, పంతొమ్మిది ఎకరాల చెరువు, దానికి దాయకట్టు పెద్దగా ఉన్నది. ఈ మా ఈ కాలంలో ఏమైపోయిందంటే పట్టా భూములన్నీ కూడా ఒక దాని ఏమంటారు, ఇల్లు కాలనీలు, లేఅవుట్లు, ఇల్లు కట్టుకోవడము, ఇది సహజంగా అన్ని జాగాలో ఉన్న పరిస్థితి. కానీ దానికి అనుగుణంగా మనం న్యాచురల్ ఫ్లోని ఎక్కడ కూడా మనం ఆపకూడదు. ఈ న్యాచురల్ ఫ్లోని ఆపడం వల్ల ఇప్పుడు ఎర్రకుంటున్నది, చంద్రయ్య కుంటున్నది. ఈ కుంటలకు వచ్చే నీళ్ళను మనము ఆ ఏరియాలలో మనము దారి ఇవ్వకుండా ఇల్లు కట్టుకుంటే కూడా ఇబ్బంది అవుతుంది. కనుక పెద్ద డ్రైన్ అవసరం ఉన్నది, తూము కూడా పెద్దగా చేయాలి. ఈ రెండు చర్యలు కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. ధన్యవాదాలు.